ఈరోజు దేవుని వాక్యము, రాజులైన యాజక సమూహమా, రాజు దగ్గర ఉండవలసిన ముఖ్యమైనవి ఏమిటంటే ఈరోజు చూద్దాం. రాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు రెండు ఆయుధాలు అవసరమైనవి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:14లో ఈ రకముగా రాయబడినది.
అందుచేతను
అందుచేతను మీరు ఆపద దినమునందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారే నిలవబడుటకును శక్తి మందులైనట్లును దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అని మైమరుపు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన
ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతిమని మైమరుపు తొడుక్కుని పాదములకు సమాధానమైన సువార్త అయిన సిద్ధ మనసును జోడు కడుక్కొని నిలవబడుడి.
సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడుడి.
ఇక్కడ రాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏ రీతిగా అయితే ఆయనకి కావలసిన ఆయుధములు పట్టుకుని వెళ్తాడో, ఆ రీతిగా పరిశుద్ధ గ్రంథం ఏమని చెబుతుంది? సువార్త వలనైన సిద్ధ మనసును జోడించుకొని నిలవబడుడి. సిద్ధగలమైన మనసు. ఈరోజు దైవ సేవకులలో సిద్ధగల మనసు ఉన్నదా? సువార్త ప్రకటించే రీతి ఏ రీతిగా ఉన్నది? సువార్త అంటే ఏమిటి? సువార్త అంటే నువ్వు ఏ రీతిగా ప్రకటిస్తున్నావు? అది దేవునికి ఇష్టముగా ప్రకటిస్తున్నావా? లోక సంబంధులకి ఇష్టముగా సంబంధముగా సువార్త ప్రకటిస్తున్నావా? నువ్వు ఏ రీతిగా ప్రకటిస్తున్నావు అనేదే దేవుడు ఇక్కడ చెబుతున్నాడు. మనము ఏమి ధరించాలి? సువార్త వలనైన సిద్ధ మనసు జోడించుకొని నిలకడగా ఉండుడి. ఎలా ఉండాలంట? నిలకడగా ఉండాలంట. ఇవన్నీ కాక విశ్వాసము
విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
విశ్వాసమను డాలుని పట్టుకొనుడి అని దేవుడు హెచ్చరించి రాయబడిన మాట. పరిశుద్ధ గ్రంథములో రాయబడినది ప్రతిదీ కూడా సత్యమును గూర్చి. ఈరోజు మనము బ్రతికి ఉన్నామంటే దేవుని కృప.